సో చూసారు కదా, మనతో పాటు చాలా ముఖ్యమైన గెస్ట్ అయితే ఉన్నారు.
అయ్యో మా ఇద్దరం సేమ్ వేసుకున్నాం. అసలే నిజం చెప్తావా ఇప్పుడే లేక తర్వాత చెప్తావా పబ్లిక్?
సో చెప్పేద్దాం అనుకుంటున్నా నేను కూడా.
అయ్యా నేను కూడా ఓపెన్ చెప్పా, ఇన్ని రోజులు మీకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా, ఇవ్వలేకపోయాను. షాక్ కావచ్చు మీరు, ఎందుకంటే ఇక ఎప్పటికైనా ఓపెన్ చెప్పే తప్పదు కాబట్టి ఓపెన్ చేయాలనుకుంటున్నాము ఈ వీడియో ద్వారా. మరి అంటే ఓపెన్ చేసినాక ఇదేదో జోకు comedy టైం పాస్ అనుకోకండి, నిజమే చెప్తున్నాను.
నిజం ఇది. సేమ్ టీ షర్ట్స్ కూడా వేసుకున్నాము, నిజం.
అంటే అర్థం చేసుకోండి, ఏం లేదు. నువ్వు చెప్తా నేను చెప్పాలా?
మీరే చెప్పండి.
ఎందుకు? ఏం లేదండి, మేమిద్దరం అతి త్వరలో అసలు ప్రజలు నమ్మలేకపోతున్నారు. ఏం లేదండి, ఓపెన్ గా మాట్లాడుతున్నాను, ఓపెన్ గా చెప్తున్నాను. మేము ఇద్దరం అతి త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాం, అతి త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాం.
తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మ.
ఇది జోకు టైం పాస్ అని మీరు అనుకోవచ్చు, జోక్ కాదు, సీరియస్లీ మేమిద్దరం ఒక నిర్ణయంకి వచ్చినాం. ఇప్పుడు కాదు, వన్ ఇయర్ నుంచి మేము మాట్లాడుకుంటున్నాం, కానీ ఇప్పటివరకు ఎవరు చెప్పలేదు.
సో ఫస్ట్ ఇంటర్వ్యూ నేను చేసినప్పుడే బాలు పడిపోయాడు.
ఇక ఎందుకంటే ఇన్ని రోజులు చెప్పలేదు, ఏది టైం పాస్ కోసమా మేము జనాల్ని ఇట్లా లేదు.
ఆ త్వరలో మేము మాల్దీవ్స్ కు కూడా వెళ్ళబోతున్నాం ఇద్దరం.
ఇక పెళ్లి చేసుకున్నాక అన్న అక్కడే అన్నీ వెళ్ళాలి, మా ఇంటికి కూడా మా ఊరు కూడా వస్తాలే. కానీ అతి త్వరలో మీ ఇద్దరు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం.
ఆ
మా పెళ్లి ఎక్కడ అని కూడా మీరు అనుకోవచ్చు. నేను పెళ్లి అంటే చేసుకుంటే అది గుట్టలు చేసుకోవాలని ఒక సెంటిమెంట్. ఎందుకంటే అక్కడ ఈవెంట్ చేసినప్పుడు అక్కడ క్యాన్సిల్ అయింది, అది నా లైఫ్లో మెమరీ అన్నట్లు. నాకు ఆ ప్లేస్ అంటే పిచ్చి. అదే ప్లేస్లో నా ప్రజలు నా ఫ్యాన్స్ అందరూ అక్కడ రావాలి, అదే యాదగిరిగుట్టలో పెళ్లి చేసుకోవాలని నాకు భ్రమ ఉండేది.
నేనెందుకు నచ్చాను నేనెందుకు నచ్చాను ఇంత మంది అమ్మాయిలు ఉండగా?
నిజంగా చెప్పాలంటే నన్ను అర్థం చేసుకున్నది అంటే నువ్వు ఒక్కదానివే కాబట్టి నాకు అర్థమైన నా లైఫ్లో అంటే నువ్వే ఇక. ఎందుకంటే నేను చాలా మందిని చూసినా తనంటే నన్ను అర్థం చేసుకుంది. ఎవరు ఏమనుకున్నా I don't care, మన ఇద్దరం కలిసి జీవిద్దాం, కలిసి ఉందాం అని ఫిక్స్ అయిపోయింది. మేము ఇద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. ఎందుకంటే మా జర్నీ ఏందో మా లైఫ్ ఏంది ఇక మీరు ప్రతిదీ ఇక మా ఛానల్లో చూడొచ్చు, నా ఐడిలో చూడొచ్చు.
నేను రేపు మోసం చేస్తే ఫ్యూచర్ లో
తన ఐడి మోసం చేసిపోతే నేనేం ఫీల్ కాను. ఫస్ట్ దానికైతే పెళ్లి చేసుకుంటున్నాం, కలిసి ఉండాలనుకుంటున్నాం. ఆ తర్వాత నన్ను వదిలిపోయి వదులుకోలేవు ఇంకా.
వదులుకోకూడదు.
అయ్యా నువ్వు వదిలేవు నన్ను, ఇంకా ఇంకా నన్ను మోసం చేయలేవు కూడా.
నేనే వదలలేనా? మీరు మోసం చేస్తే?
నేను చేయను ఇంకా, నేను లైఫ్లో చచ్చేదాకా నీ దగ్గరే ఉంటా, నువ్వే నా సర్వస్వం. నిన్ను మాత్రం ఒక మహారాణిలాగా చూసుకుంటాను, నీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నా దగ్గర ఉంటే జీవితాంతం నిన్ను పువ్వులు పెట్టి చూసుకుంటా, అది నా బాధ్యత.
Thank you so much.
కానీ ఎక్కడికి వెళ్ళిపోతుందో జనాలు ఇక అన్ని ఛానల్ వాళ్ళు పిలుస్తారు. ఇంక మనం టీవీ నైన్ కావచ్చు, మా టీవీ, ఈ టీవీ, సుమ అడ్డ కూడా పిలవచ్చు మా ఇద్దరిని. సుమ అడ్డ, సుమ గారు మీకోసం అసలైన నిజం చెప్తున్నా. అట్లే మా టీవీ దాన్ని కూడా పిలుస్తారు ఇంకా, ఈ టీవీ వాళ్ళు కూడా మేమిద్దరం అతి త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాం.
E T V. సో నూతన దంపతులు అవ్వబోతున్నాము.
ఇంకా మీరందరూ ఇక
కపుల్ మా మా కపుల్ని చూసి దిష్టి పెట్టే వాళ్ళు, కుళ్ళుకునే వాళ్ళు ప్లీజ్ దూరంగా ఉంటే చాలా మంచిది. మాకెవరు దిష్టి పెట్టకండి.
మీరు అనుకోవచ్చు ఉండి ఉండి ఈయన ఎందుకు చేసుకుంటున్నాం అని క్వశ్చన్లు కూడా వేయచ్చు కింద, ఎందుకు చేసుకుంటున్నాం అంటే మేమిద్దరం ఒక నిర్ణయంకి వచ్చాం, అది మా లవ్ అలాంటిది కాబట్టి మేము చేసుకుంటున్నాం. ఎవరు ఏమనుకున్నా I don't care. మా పెళ్లి మాత్రం నిజంగా అయిపోతుంది. అది త్వరలో మా పెళ్లి కోసం వెయిట్ చూడండి. మా పెళ్లి ఎక్కడెక్కడైతుంది మాది మొత్తం పెడతాం, ఏదంటే ఎంగేజ్మెంట్ది all the friends ప్రతి ఒక్కరు చేస్తాము.
Pre wedding shoot.
కానీ షాక్ అయితే ఏ ఛానల్ పెడితే కూడా నా సొంత ఛానల్ ఒకటి పెడతా, తన ఛానల్ తను పెడుతుంది. ఇప్పుడు నేను ఒక కొత్త ఛానల్ పెడుతున్నా, నేను కంటిన్యూ అదే మెయింటైన్ చేయాలనుకో, నేను ఇంకా వేరే ఛానల్ కూడా ఇంటర్వ్యూలు ఇవ్వదలుచుకోలేను. ఆ ఛానల్ ఏందో నా ఇన్స్టాగ్రామ్ ఐడిలో సండే రిలీజ్ చేయబోతున్నాను. మా పెళ్ళిది, మాది హల్దీది, మేము హనుమోన్కి ఎక్కడెక్కడ వెళ్తాం, ఏమేం చేస్తాం ప్రతిదీ దీంట్లో చెప్తాను. Bye guys.
Thank you, thank you so much.
అది జోక్ అనుకుంటారు వాళ్ళు, నిజం చెప్పు,
నిజంగానే నిజంగానే మైక్ మీద ఒట్టు.
అది రోజు జోక్ కాదు, సీరియస్లీ మేము పెళ్లి చేసుకోబోతున్నాం. బాయ్, ఆల్ the best. మా అందరి ఇద్దరిని దీవించండి.
Thank you.